నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. Nenu naa desam kosam ఆపదలో ఉన్నవారికి, అనాథలకు సాయపడుతూ దేశ సేవలో తరిస్తున్నారు ఎందరో సేవామూర్తులు. అందుకు అయినవారంటూ ఎవరూ లేని అనాథులను అక్కున చేర్చుకుని ఆదరిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రాన్ని సరైన వేదికగా భావిస్తూ భక్తి భావాన్ని, సేవా గుణాన్ని ఒకే చోట కల్పిస్తున్న ఈ సేవాశ్రమానికి విచ్చేసి అనాథుల సేవలో, అభాగ్యుల సేవలో తరిస్తున్నారు. ఈ పుణ్య ప్రదేశంలో కొలువైన భోలాశంకరుడు శ్రీ సోమనాథేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో అర్చిస్తూ ఇక్కడ జీవిస్తున్న భక్తులు నా అంటూ ఎవరూ లేని అనాథలకు తోచిన సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. ఈ క్రమంలో చౌటుప్పల్లోని లయన్స్ క్లబ్ సభ్యులు ఈ రక్షణాలయానికి విచ్చేసి అభాగ్యులకు స్వయంగా అన్నదానం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటారు.
P M J F Lion C H V Sivaprasad three twenty E district governor గారి అధికారిక పర్యటనలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ choutuppal సేవా స్పెషల్ జనరల్ బాడీ సమావేశం అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ సోమనాథేశ్వరలింగానికి అభిషేకం చేసి వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. అనంతరం ఈ రక్షణాలయంలో జీవిస్తున్న మతి స్థిమితం లేని ఆరు వందల మంది అభాగ్యులకు గవర్నర్ గారు స్వయంగా అన్నదానం చేసి జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గవర్నర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంజేఎఫ్ లయన్ రవీందర్రావు బాచుపల్లి గారు, region chairperson, charter president Lion Dachepalli Prakash Gupta గారు, president Lion Prashanth Katakam, secretary Lion Ramreddy Kosam, treasurer Jagan Tirandasu, vice president Lion Atar Pasha, D C members Lion Ramesh Nampally, Lion Uppu Anjaneyulu, Lion Kasula Venkatesh, members అయిన Lion Srinivasu Poloju, Lion Mangaiah Chiluveru, Lion Pratapareddy Ayyadapu, Lion Rajuchari Poloju, Lion Govardhanareddy Devarapalli, Lion Raghu Battini పాల్గొన్నారు. అలాగే లయన్ తిరుమలరెడ్డి చింతలాగారి పుట్టినరోజు సందర్భంగా అనాథుల మధ్య కేక్ కటింగ్ చేయడం జరిగింది.
భక్తులారా, మీ ఇంట శుభకార్యాలు జరుపుకునే సమయంలో ఇటువంటి అనాథుల కోసం కూడా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఆనందంగా ఉండే సమయంలో ఆత్మ సంతృప్తి కోసం ఈ నిర్భాగ్యులకు ఒక్క పూట అన్నదానం చేయండి. మీ సేవాభావానికి సంతసించే శ్రీ సోమనాథేశ్వరుడు మీ ఇష్టకామ్యాలను నెరవేర్చడం ద్వారా మరింత మందికి సాయం చేయగల ఆర్థిక శక్తిని కలుగజేస్తాడు.